Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V two one six A జిల్లా Vasavi Club యూత్ చోడవరం ఆధ్వర్యంలో గురు పౌర్ణమి సందర్భంగా ప్రసాద వితరణ. V two one six A జిల్లా Vasavi Club చోడవరం కపుల్స్ ఆధ్వర్యంలో పులిహోర పంపిణీ. V two one four A జిల్లా Vasavi Club కొరడా మాగ్గిపేట ఆధ్వర్యంలో పెనుగొండ అమ్మవారికి చీరే, పసుపు, కుంకుమ సమర్పణ. V one zero seven A జిల్లా Vasavi Club క్వీన్స్ సుల్తానాబాద్ పరిధిలో గవర్నర్ అధికారిక పర్యటన. V one zero four A జిల్లా Vasavi club justice advocates club ఆధ్వర్యంలో రక్తదానం. V one zero four A జిల్లా Vasavi Club ఐపీసీల ఆధ్వర్యంలో బాల మేధావికి సన్మానం. V two zero nine A జిల్లా స్ఫూర్తి ఈ క్లబ్ ఆధ్వర్యంలో మెహందీ తరగతులు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V two one six A జిల్లా Vasavi Club యూత్ చోడవరం ఆధ్వర్యంలో గురు పౌర్ణమి సందర్భంగా ప్రసాద వితరణ. V two one six A జిల్లా Vasavi Club యూత్ చోడవరం ఆధ్వర్యంలో గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా దేవాలయంలో ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ పూసర్ల కిరణ్, సెక్రటరీ పెన్నం రాజు, ట్రెజరర్ కొల్లూరు మరియు క్లబ్ డైరెక్టర్లు, సభ్యులు పాల్గొన్నారు. V two one six A జిల్లా Vasavi Club చోడవరం కపుల్స్ ఆధ్వర్యంలో పులిహోర పంపిణీ. V two one six A జిల్లా Vasavi club Chodavaram couples club ఆధ్వర్యంలో గురు పౌర్ణమి సందర్భంగా పాత బస్టాండ్ వద్ద వల్లపాటి శ్రీనివాసరావు షాపు వద్ద పులిహోర పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పిఎస్టీలు, సభ్యులు పాల్గొన్నారు.
V two one four A జిల్లా Vasavi Club కొరడా మాగీపేట ఆధ్వర్యంలో పెనుగొండ అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ సమర్పణ. V two one four A జిల్లా Vasavi Club కొరడా మాగీపేట ఆధ్వర్యంలో తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా పెనుగొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆషాఢమాసం చీర, పసుపు, కుంకుమ, గాజులు, పండ్లు సమర్పించారు. జిల్లా నుంచి ఇదే తొలి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు బి రాంబాబు, ఐపీసీ బి బంగారు బాబు, జిల్లా ఇన్ఛార్జ్ బి సన్యాసిరావు పాల్గొన్నారు. V one zero seven A జిల్లా Vasavi Club క్వీన్స్ సుల్తానాబాద్ పరిధిలో గవర్నర్ అధికారిక పర్యటన. V one zero seven A జిల్లా Vasavi Club క్వీన్స్ సుల్తానాబాద్ పరిధిలో గవర్నర్ జంధ్యం మాధవి అధికారిక పర్యటన జరిపారు. మొదట స్థానిక వికలాంగుల కేంద్రంలో ముప్పై మందికి కిరాణా సామాన్లు, పులిహోర, అరటి పండ్లు, బిస్కెట్స్ పంపిణీ చేశారు. అనంతరం స్థానిక సాయిబాబా గుడిలో గవర్నర్కు దర్శనం చేయించారు. అనంతరం శ్రీ vasavi matha దేవాలయం తీసుకెళ్లగా అక్కడ పూర్ణ కుంభంతో స్వాగతం లభించింది. అమ్మవారికి అర్చన చేసిన అనంతరం పేదలకు బియ్యం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Baisetti Suma, cabinet secretary Jandam Madhukar, region chairman Allanki Lingamurthy, region secretary Badam Vani, Jersey Yamsani Ramadevi, Komaravelli Aruna, Vasavi Mata ఆలయ చైర్మన్ చకిలం మారుతి, నగురూరి రాజేంద్ర ప్రసాద్, బైశెట్టి రాంప్రసాద్, కొమరవెల్లి శ్రీనివాస్, రామిడి రవి, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V one zero four A జిల్లా Vasavi club justice advocates club ఆధ్వర్యంలో రక్తదానం. V one zero four A జిల్లా Vasavi club justice advocate club Edulaguda ఆధ్వర్యంలో క్యాన్సర్ పేషెంట్స్ కు రెండు యూనిట్ల రక్తదానం చేశారు. సిహెచ్ సూర్యకుమారి అనే మహిళ క్యాన్సర్తో బాధపడుతుండటంతో అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంది. అత్యవసరంగా ఆమెకు రక్తం అవసరం కావడంతో విషయం తెలుసుకున్న క్లబ్ సభ్యులు పేషెంట్స్ కు సరి అయిన రక్తం గ్రూప్ కలిగిన పి పవన్ను గుర్తించి ఆయన చేత రక్తదానం చేయించారు. వారి కుటుంబ సభ్యులు ఐపీసీ మిట్టపల్లి విజయభాస్కర్రావు, ఆర్సి శ్యామ శ్రీనివాసులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
V one zero four A జిల్లా వాసవి క్లబ్ ఐపీసీల ఆధ్వర్యంలో బాల మేధావికి సన్మానం. V one zero four A జిల్లా వాసవి క్లబ్ ఐపీసీలు మిట్టపల్లి విజయభాస్కర్ రావు, మాసెట్టి శ్రీనివాస్ డైమండ్లు బాల మేధావి రేయాన్స్ను ఘనంగా సన్మానించారు. మూడేళ్ల వయసులోనే పదిహేను నిమిషాల్లో నూట యాభై జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పి ప్రపంచ రికార్డు సాధించిన నేపథ్యంలో ఈ సన్మానం జరిపారు. ఈ కార్యక్రమంలో R E C Mandalapu Srinivas, district coordinator Repala Vedasri, Vasavi club వనితకు వందనం మిర్యాలగూడ ప్రెసిడెంట్ ముక్తా మానస, వనితా యూత్ వాసవాంబ ప్రెసిడెంట్ మాసెట్టి మౌనిక తదితరులు పాల్గొన్నారు. V two zero nine A జిల్లా స్ఫూర్తి ఈ క్లబ్ ఆధ్వర్యంలో మెహందీ తరగతులు. V two zero nine A జిల్లా స్ఫూర్తి ఈ క్లబ్ ఆధ్వర్యంలో జూమ్ వేదికపై వారం రోజుల పాటు మెహందీ తరగతులు నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు డాక్టర్ వాసవిదేవి, సెక్రటరీ శ్రీవాణి, కోశాధికారి తేజస్విని, సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.